సైడ్లు గీళ్ళు అన్నీ బాగా వచ్చాయి.
ఈ మొక్క చూసారా? గెస్ చేయాలి మీరు, చెప్పండి. ఈ మొక్క ఏ మొక్క? ఫ్లవర్స్ అలా వస్తున్నాయి, ఫ్లవర్స్ వస్తాయి అలా. హలో అండి, నేను జహాన్. చిక్కుడు కాయలు, రెడ్ చిక్కుడు. ఈరోజు మన హార్వెస్ట్ అండి. చిక్కుడు కాయల్లో 4 రకాలు కోసాను. ఇది చూసారా, ఇది ఒక వెరైటీ, గ్రీన్ అండ్ రెడ్. ఇవి ఇప్పుడు అక్కడ మొక్క చూపిస్తాను. ఈ రెడ్ చిక్కుడు అంతా కోసాను, వైట్ చిక్కుడు కొంత ఉంది లోపల. తర్వాత ఇది ఒక రకం, ఇది ఒక రెడ్ చిన్న చిక్కుడు, ఇది పొడవు చిక్కుడు రెడ్. తర్వాత ఇది ఒక వెరైటీ. ఈ వెరైటీ మొక్క చూపిస్తాను అక్కడ మీకు. పదండి హార్వెస్ట్ చేద్దాం. ఈరోజు ఏమేమి ఉన్నాయో చూసి పండ్లు కూరగాయలు కోద్దాము. తర్వాత మైక్రో గ్రీన్స్ కొన్ని వేశాను, అవి కూడా ఎలా వేసుకోవాలి అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. పదండి, సింపుల్గా మనం ఎంత చక్కగా మొక్కలు పెంచుకోవచ్చో చూపిస్తాను. ఇవి వెరైటీగా ఉన్నాయండి, ఇంతవరకు నేను వేయలేదు, ఫస్ట్ టైం నా గార్డెన్లో వచ్చినాయి. పొడవు చాలా పొడవు, గ్రీన్ రెడ్ రెండు మిక్స్ అయ్యి కాస్తున్నాయి, చాలా పొడవుగా ఉన్నాయి. ఫస్ట్ టైం మా గార్డెన్లో నేను వేసానండి. ఈ సీడ్ ఎలా వచ్చిందో తెలీదు. అదిగోండి, చాలా పొడవుగా కాయలు, చాలా టేస్ట్గా ఉంటుందండి అని చెప్పారు. ఇవి నేను ఇంతకుముందు ఎవరో పండించారు, చాలా టేస్టీగా ఉంటుందని చెప్పారు. నెక్స్ట్ నేను టేస్ట్ చేసి చెప్తానండి. ఇవి గుత్తులు గుత్తులుగా కాయలండి. అదిగోండి, ఒక గుత్తికి కనీసం 10-15 కాయలు ఉంటున్నాయి. అక్కడ ఉన్నాయి చూసారా, ఆ మునక్కాయలు కోసేయాలి. కొన్ని పెద్దగా అయినాయి, పెద్దగా అయినాయి అన్నీ కోసేసుకుంటే వెనక్కి పెరుగుతాయి. ఈ నిమ్మకాయలు అయితే విపరీతంగా కాస్తున్నాయి. అలా మళ్ళీ మళ్ళీ చిన్న చిన్న కాయలు పూత కంటిన్యూగా మళ్ళీ ఫ్లవర్ వస్తూనే ఉంది. ఈ గుత్తులు చూడండి, ఇవి కొంచెం ఎల్లో కలర్ వస్తే కోస్తే బాగుంటుందని చూస్తున్నాను. ఇంకొక 10 డేస్ ఆగుదాం కోయటానికి.
జామకాయలు పడిపోయిన తర్వాత చూపించాను కదా, అక్కడే పెట్టేశాను. ఎలా కంపోస్ట్ అయిపోతుందో చూడండి. చెట్టు చూసారా ఎంత చిగుర్లు వచ్చి ఎంత ఫ్రెష్గా అయిపోయింది. చక్కగా మొగ్గలు స్టార్ట్ అయినాయి. అక్కడే ఉంది చూడండి, మట్టి కూడా కప్పలేదు. అలా చూస్తున్నాను ఎన్ని రోజులకి అది కంపోస్ట్ అయిపోద్ది, మట్టిలో కలిసిపోద్ది అని వెయిట్ చేస్తున్నాను. అక్కడ టమాటాలు, చెర్రీ టమోటా, అదంతా చెర్రీ టమోటా, మందారాలు. ఈరోజు లైట్గా పై పైన గార్డెన్ చూయించుకుంటూ హార్వెస్ట్ చేస్తానండి. మామిడి పూత స్టార్ట్ అయిపోయింది బాగా. అక్కడంతా పూత, ఇక్కడ పూత. ఎన్ని కాయలు నిలబడతాయో తెలీదు. ఇది గోల్డెన్ మ్యాంగో, ఇది ఒక కలరు, ఇది ఒక కలర్ చామంతి, అడీనియం, అక్కడ చామంతి. సపోటా అయితే ఇక ఇంకా కొంచెం టైం పట్టిద్ది, ఇక కోసేసుకోవచ్చు తొందరలో. ఫ్యాషన్ ఫ్రూట్స్ ఈరోజు అన్నీ రాలిపోయినాయండి. ఇప్పుడే నేను కోద్దాం అనుకునేసరికి రాలి పడిపోయింది. ఇది రాలి పడింది, ఇంకా ఒక 4 కాయలు రాలి పడ్డాయి, అవి చూపిస్తాను. ఈ నిమ్మ కోసేద్దాం. చూసారు ఎంత బాగుందో, మంచి కలర్ వచ్చిందండి. చూద్దాము కలరు వస్తుందో రాదో, పండట్లేదు పెరగట్లేదు అని చెప్తున్నారు కదా, అందుకని అలా ఉంచేసాను. ఇది కట్ చేయాలండి. అబ్బో వచ్చేసింది. ఎంత స్ట్రాంగ్, ఎంత సైజు చూడండి, పెద్ద సైజు. ఈ కలర్ చూసారా మందారం, రేపు ఇచ్చిద్ది, చాలా బాగుంటుంది ఈ కలరు. ఫ్యాషన్ ఫ్రూట్స్ అక్కడ ఒక 3-4 కోసి అక్కడ పెట్టాను. ఇంకా రేగ్గాయలు అయితే అక్కడంతా పైన ఉన్నాయి కానీ అన్ని రాలిపోయినాయి, పండిపోయినాయి, పక్షులు తినేసేసినాయి అక్కడ. ఈ నిమ్మకాయ అయితే చాలా బాగుంది, అదిగోండి ఫ్యాషన్ ఫ్రూట్ నిమ్మకాయ. ఇదంతా ఫ్యాషన్ ఫ్రూట్స్ బాగా వస్తున్నాయి.
ఇక్కడ పెడదాం. స్టార్ ఫ్రూట్స్ కోసేద్దామండి. అలా పట్టుకోగానే ఊడిపోయింది. ఇది టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. అదిగోండి, ఇది కూడా కోసేద్దాం. మంచి సైజు వస్తున్నాయి. నెక్స్ట్ మామిడి చూసారా, ఇది పూత. కాయలు నిలబడితే ఒకటి రెండు నిలబడినా చాలు. ఇక్కడ చూడండి కొత్త పూత. ఇక్కడ ఇదంతా మన దగ్గరకు వచ్చిన తర్వాత కొత్త పూత అండి ఇదంతా. వైట్ నేరేడు. ఇది చూసారా, ఈ ఆకు చూడగానే గుర్తుపడతారు, ఇప్పుడు వాళ్ళకి తెలియకపోవచ్చు. అదిగోండి అలా వెళ్తుంది. చిలకడ దుంప. ఇది ఎల్లో కలర్ అండి, లోపల ఎల్లో కలర్ ఉంటుంది, రెడ్ కలర్ కూడా ఉంది. అది నేను తెప్పించాను, ఒకళ్ళు తెచ్చిచ్చారనమాట. అదిగోండి, అది నాటిన తర్వాత ఇప్పుడు మనం చూడాలి. చిలకడ దుంపలు ఎల్లో కలర్లో వస్తాయి అంటే లోపల పింక్ కలర్లో ఉండేవి, పైన పింక్ మనకు ఉంటాయి, లోపల కూడా పింక్ కలర్ ఉంటుంది. అంటే అదొక మొక్క నేను వేశాను, అది నాటానండి, వేరే ప్లేస్లో నాటాను, ఈసారి చూపిస్తాను. ఇది చిలకడ దుంప. అదిగోండి అలా వెళ్తుంది. ఇక కింద గెడ్డలు ఫామ్ అయితే మనం చూడొచ్చు. అది ఎంత టైం పట్టిద్దో చూడాలి. ఇది చూసారా ఓపెన్ అవుతుంది. మంచి కలర్ అండి ఇది చామంతుల్లో. ఆ బొప్పాయి అయితే కోసేయాలి ఇప్పుడు. అవి కోసుకుంటూ వస్తున్నాం. ఆ పైన అవి అందలేదు, అలా వదిలేసాము. కొంచెం పాడైపోతున్నట్టుగా అనిపిస్తుంది. అదిగోండి ఇప్పుడు నేను హెడ్ దుంచేసేయాలి. ఇది ఉంది కదా, ఇంతవరకు హెడ్ కట్ చేస్తున్నాను. కట్ చేసిన తర్వాత సైడ్ కొమ్మలు కనుక వస్తే వాటిని డెవలప్ చేయాలి ఇప్పుడు. అందుకని ఇది ఇప్పుడు ఈరోజు హెడ్ కట్ చేసేస్తాను. అంజీరు పిందెలుగానే ఉన్నాయి. ఇవ్వండి, ఇంకొంచెం టైం పట్టిద్ది, ఇంకొక 4-5 డేస్. ఈ నిమ్మకాయలు ఇవన్నీ కోసేసారు పిల్లలు. తర్వాత మలబరి, అవివ్వండి మలబరి. ఈ మలబరి అంతా కోస్తాను.
ఈ ఆరెంజెస్ చూసారా, ఇవి కూడా హార్వెస్ట్ చేయాలి. ఒక కాయ కోసి చూద్దాం లోపల ఎలా ఉందో. ఓ ఊరికనే వచ్చేసింది. నేను టేస్ట్ చేసి ఎలా ఉందో చూసి తర్వాత ఇవన్నీ కోస్తానండి. ఈ కాయ ఒకటి తిని చూశానండి, బాగుంది. నారింజ కాయలు ఇవి, కమలాకాయలు కాదు. నేను కొనేటప్పుడు చెప్పాను ఇది నారింజ మొక్క అంటే, కాదు కాదు కమలాకాయ, మీరు కాయలు వచ్చిన తర్వాత చెప్పండి అన్నారు. ఇది నారింజ కాయ అయింది. ఒక్క నిమిషం, చీకటి పడింది. తిని చూస్తే అది పర్వాలేదు, అంటే కొంచెం మరీ స్వీట్ లేకున్నా కొంచెం స్వీటు స్టార్ట్ అయ్యింది. పుల్ల పుల్లగా తీయ తీయగా ఉంది. అందుకే కోసేస్తున్నానండి. 4 కాయలు కోసాను, అదొక కాయ, 5 కాయలు వచ్చినాయి. ఇది నారింజ కాయే. పదండి అక్కడికి వెళ్ళి చూపిస్తాను, అన్నీ కోసినవన్నీ చూపిస్తాను పదండి. చీకటి పడిపోయింది. ఇవన్నీ కోసేసరికి ఇంకా మునక్కాయలు కోయాలి, అందలేదండి, వదిలేసాను. ఇంకా చిక్కుడుకాయలు కూడా ఉన్నాయి, కానీ చీకటి పడిపోవటం వల్ల వదిలేసాను. ఇదిగోండి ఎన్ని చిక్కుడుకాయలు వచ్చినాయి చూసారా. ఇవన్నీ కొన్ని ఎండినవి కూడా కోసేసాను, అవి విత్తనాల కోసం. సొరకాయ ఒకటి వచ్చిందండి. తర్వాత చిక్కుడుకాయలు ఎన్ని చూసారా, ఇవి 4 రకాల చిక్కుడుకాయలు ఉన్నాయి. దీంట్లో రెడ్ కలరే ఎక్కువగా కాసినాయి అనమాట. బొప్పాయి చెట్టు, ఈ చెట్లు 2 తీసేయడం వల్ల ఇంత లేట్ అయిందండి ఈరోజు. ఆ 2 చెట్లు హెడ్స్ కట్ చేసేసాను. కట్ చేసేసి ఇప్పుడు ఆ పచ్చికాయలన్నీ తీసాను. 4 రోజుల్లో పడిపోతాయి ఇవి. ఫ్యాషన్ ఫ్రూట్స్ 5 కాయలు కోసాను. తర్వాత స్టార్ ఫ్రూట్స్ 3, నారింజ కాయలండి ఇవి. కమలాకాయలని నేను చెట్టు చూసి నారింజ చెట్టు అంటే అస్సలు వాళ్ళు వినలేదనమాట. లేదు ఇది కమలా చెట్టు అని చెప్పేసి అవి అమౌంట్ కూడా ఎక్కువే తీసుకున్నారు దానికి. నేను ఇప్పుడు ఫోన్ చేసి అడగాలి అది నారింజ కాయని. తర్వాత ఇవి మలబరీ అయితే చాలా ఉన్నాయండి చెట్ల నిండా. అవి కొయ్యలేకపోయాము, ఆ కొన్నే కోసాను ఒక గుప్పెడు. మునక్కాయలు కూడా చూసారు ఎంత సైజు, ఇంతంతలా సైజు. ఇంత సైజు అయినా కూడా అస్సలు ముదరదండి కాయ. ఇది లేతకాయ లెక్కానమాట. ఇంకా రేపు కోసేస్తాను మిగతాయన్నీ. ఇప్పుడైతే ఈ హార్వెస్ట్ చూశారు కదా, ఇంత ఈజీగా నేను హార్వెస్ట్ ఎంత ఎక్కువగా చేస్తూ ఉంటానో మీరు గమనిస్తూనే ఉండుంటారు. కూరగాయలు కానీ పండ్లు ఆకుకూరలు అయితే నేను మైక్రో గ్రీన్స్ అన్నీ ఒక మొక్క చుట్టూతా మైక్రో గ్రీన్స్ వేశాను. నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. మెంతులు కానీ పెసలు శనగలు ఇలాంటివన్నీ మనం మైక్రో గ్రీన్స్గా కుండీలలో ఒక మొక్క ఉన్నప్పుడు మొక్క చుట్టూతా వేసుకోవచ్చు అనమాట. అది ఒకసారి నేను చూపిస్తాను. అది కూడా ఇప్పుడు మనకి చిన్న చిన్న కుండీల్లో కూడా చక్కగా మైక్రో గ్రీన్స్ పెంచుకోవచ్చు. ఓకేనండి, thank you.
ముద్ద మందారం ఇదండి ఫస్ట్. అప్పటి రోజుల్లో ముద్ద మందారం అంటే ఇదే. ప్రతి ఇంటి ముందు ఈ మందారం మార్నింగ్ 6 అయ్యేసరికి విరబూసి కనిపించాయి అనమాట చెట్టు నిండా.